ఈరోజు సుడిగాలి పర్యటనలో భాగంగా జీలుగుమిల్లి మండల కమిటీ సభ్యులతో, గ్రామ కమిటీ సభ్యులు, అలాగే క్రియాశీలక వాలంటీర్స్తో ఈరోజు రానున్న ఎన్నికలకి ఎలాగా ప్రణాళిక సిద్ధం చేసుకోవాలి, ప్రజల్లోకి ఎలాగ వెళ్ళాలి, janasenaparty యొక్క సిద్ధాంతాల్ని, అలాగే pawankalyan గారి యొక్క ఆశయాల్ని, మన పార్టీ యొక్క గుర్తుని ఏ విధంగా ప్రజల్లోకి తీసుకెళ్లాలని ఈరోజు ఈ మీటింగ్లో చర్చించడం జరిగింది. అలాగే జనం కోసం జనసేన కార్యక్రమాన్ని కూడా ఈ రోజు నుంచి ప్రారంభించమని మేము మండల కమిటీకి చెప్పడం జరిగింది. అలాగే రానున్న రోజుల్లో కూడా వచ్చే ఎన్నికల్లో తప్పకుండా ఉమ్మడిగా ఏదైతే ఉమ్మడి కార్యాచరణతో టీడీపీ అలాగే janasenaparty కార్యాచరణతో ముందుకు వెళ్తుందో ఈ రెండు పార్టీల్ని రానున్న ఎన్నికల్లో అధికారంలోకి తీసుకురావాలని ప్రజల్ని వేడుకోవటం జరుగుతుంది. కనుక ఈ రోజు నుంచి కూడా జనం కోసం జనసేన కార్యక్రమాన్ని ప్రజల్లోకి తీసుకెళ్లాలి విస్తృతంగానే ఈరోజు చర్చించడం జరిగింది. అలాగే మన నియోజకవర్గంలో ఉన్నటువంటి సమస్యలు కూడా మేము janasenaparty అలాగే టీడీపీ పార్టీ అధికారంలోకి రాగానే ఏదైతే సమస్యలు ఉన్నాయో ఆ సమస్యల్ని పరిష్కరిస్తామని ప్రజలకు హామీ ఇవ్వటం జరుగుతుంది. వారు కూడా సముఖంగా రానున్న ఎన్నికల్లో తప్పకుండా ఈ రెండు పార్టీలు చూస్తామని హామీ ఇవ్వటం జరుగుతుంది. కనుక మేమందరం కూడా ఈ వచ్చే ఎన్నికల్లో భారీగా ప్రజల్లోకి వెళ్ళి ప్రతి ఒక్కరు కూడా విద్య ఏదైతే ఉత్తేజపరిచే విధంగా ముందుకు కొనసాగాలని కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చినటువంటి ఎవరైతే ఇక్కడ మండల కమిటీ సభ్యులు ఉన్నారో, అలాగే మండల ప్రెసిడెంట్ గారికి, పసుపులేటి రాము గారికి, అలాగే జిల్లా కార్యదర్శి రవికుమార్ గారికి ప్రతి ఒక్కరు కూడా నా నమస్కారాలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను.
జై జనసేన, జై జనసేన.